ఈ సమావేశానికి అనుకోని అతిథి ఎమ్మెల్యే క్యాండిడేట్ అనిల్ కుమార్ గారు వచ్చారు. వారికి స్వాగతం పలుకుతున్నాం. రండి సార్. అయితే ఈ కార్యక్రమం పెట్టుకోవడానికి మూడు రోజుల ముందే ప్లాన్ చేసిన మా కుర్మయ్య గారు, సందీప్ రెడ్డి గారు, రమేష్ యాదవ్ యాదవ్ గారు నన్ను ప్రోత్సహించి ముందరకు పంపారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు ఈ సభ తరఫున. తర్వాత రాత్రి కలిసిన నాగేంద్రం గారు జ్యోతిరావు జ్యోతిరావు పూలే పటాన్ని తీసుకొచ్చి రాత్రి పదకొండు గంటలకు తీసుకొచ్చారు. ఆయనకున్న అంకిత భావం పదకొండు గంటలకు చలిలో తీసుకొచ్చి ఇక్కడ అందించాడు. ఆయనకు ధన్యవాదాలు. ఎందుకంటే అంకిత భావం ముఖ్యం, మనం కలవాలి అనేది సార్ చెప్పినట్లుగా షార్ట్లీగా మీరు కొంత కలిచారు, ఫస్ట్ మీటింగ్ పెట్టుకున్నారు. మీరందరూ కలిసి నలభై మంది యాభై మంది ఒక రోజు కలిచారంటే దాని కృషి చాలా పె- పెద్దది. నెక్స్ట్ కృషి ఇప్పుడు నూట పది మంది అయ్యారు. నూట పది నుంచి రెండు వందలు మూడు వందలు అంటే కార్యక్రమం చేసే దాన్ని బట్టి ఉంటది. కష్టపడే వాళ్ళు, ముందుకు వచ్చే వాళ్ళు, వాళ్ళని ప్రోత్సహించాలి. వెనుక పెద్దలు ఎట్లా ఉంటారు, కానీ ముందుకు వచ్చి ప్రోత్సహించే వాళ్ళని మాత్రం ప్రోత్సహించవలసిందే. వారి కష్టాన్ని మనం ఓన్ చేసుకునే అవసరం లేదు. వారు ఏ ఏ ఉద్దేశంతో ఈరోజు చేశారంటే ఒకరికి ఒకరు అవసరం పడతారు. ఇక్కడ ఉన్న ఉమ్మ ఉమ్మడి పాలమూరు జిల్లా, ఇప్పుడు నేను వచ్చాను, కొత్తలో వచ్చాను, ఇక్కడ ఎవరు మమ్మల్ని చూస్తారో లేదో అని ఒక అది ఉండే. ఈరోజు అది లేదు కదా, అందరిలో కలిపి కలిసిపోయాం. వచ్చిన పెద్దలు ఎవరైనా కొత్తగా ఇప్పుడే వచ్చిన వాళ్ళకి స్వాగతం పలుకుతున్నాం. వారి పేర్లు మళ్ళీ చెప్తాము. విజయ్ విజయ్ కుమార్ యాదవ్ వచ్చారు, వాళ్ళకు కూడా స్వాగతం, వారికి స్వాగతం పలుకుతున్నాము. అయితే మనమందరం కలిసి రేపు ఉమ్మడిగా ఇక్కడ ఉన్న వాళ్ళకు ఇప్పుడు జిహెచ్ఎంసీలో, ఎలక్ట్రిసిటీలో శాఖల్లో పని ఉన్నారు, వారితో కాంట్రాక్టర్లు ఉన్నారు. ఇప్పుడు నిరంజన్ గారు ఈ ఇంటీరియర్ డెకరేషన్ అంటే మన వనపర్తి వాళ్ళు ఇక్కడ, తర్వాత మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వాళ్ళు ఇంటీరియర్ డెకరేషన్, తర్వాత మిగతా ఫ్లెక్సీ షాప్ ఉంది ఇక్కడనే కేపీహెచ్బీలో నాగేంద్ర గారికి. తర్వాత వాళ్ళు వివిధ వివిధ వ్యాపారాలు ఉన్నాయి. అంటే మన వాళ్ళు ఉన్నారు, మనకు ఏదైనా ఆపదకు వస్తే, ఏదైనా అవసరానికి వస్తే ఉంటారనే ఉద్దేశంతో కలిపిన ఇది మాత్రమే. దీనికి రాజకీయాలు లేవు, ఎవరి అవసరాలు లేవు, ఎవరికి లాభాలు లేవు. దీనిలో మనమంతా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వాసము ఇక్కడ ఉన్నాం, అక్కడ నుంచి వచ్చి ఇక్కడ ఉన్నాం. అందరం ఏకమై ఏ ఎప్పుడు ఏ వచ్చినా ఎవరి సహకారం ఉన్నా చేయాలని కోరుకుంటూ ఈ సందర్భంగా ముగింపు.
ఏంటంటే నేను ఒకసారి.
ఒక్క నిమిషం.
గ్రూప్లో పెడతాం.